హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఏంటంటే సోమవారం కదా. నేను లేచేసరికి 6:30 అయిందనమాట. నేను రోజు 5:30 కల్లా లేచి 5 కల్లా లేచేదాన్ని. ఈరోజు సడన్గా అస్సలు మెలకు రాలేదనమాట. లేచేసరికి 6:30 అయింది. అసలు ఎప్పుడు పనులు అవుతాయా, 7:30 కల్లా బాక్సులు పెట్టాలి అనుకున్నాను. కానీ వెంటనే పని వెంట పని, పని వెంట పని చేస్తూనే ఉన్నాను. టక్కన పని అంతా అయిపోయిందనమాట. ఇప్పుడు టైం కరెక్ట్గా 7:15 అయింది. ఇంకో ఛార్జింగ్ లేదు ఫోన్లో. పప్పు అయితే వండేసాను, తిరగమాత పెట్టాను, చట్నీ చేసేసాను, దోశలు వేసాను, ఇడ్లీ వేసాను, మా పాపకు బాక్స్ కూడా పెట్టేశాను, ఇల్లంతా క్లీన్ చేశాను. సాయి అయితే పూజ చేస్తున్నాడు. తొందర తొందరగా అయిపోయినాయి అనమాట పని మొత్తం కూడాను. గంట కూడా పట్టలేదు నాకు, గంటలో అయిపోయినాయి అన్నం కూర అన్నీ కూడాను. చూడండి బయట కడిగాను. ఇప్పుడు ముగ్గు వేయటం కూడా మర్చిపోయాను. మా వాళ్ళు దీపం కూడా పెట్టేశారు. ఇప్పుడైతే ముగ్గు వేస్తాను. ఒక్కోసారి ఇలా ఉంటాయి అన్నట్టు, అస్సలు మెలకు రాలేదు.